కర్నూల్లో భగీరథ విగ్రహం ఏర్పాటు చేయాలి, కమ్యూనిటీ హాల్కు స్థలం ఇవ్వాలి, సగర కార్పొరేషన్కు నిధులు ఇచ్చి ఆదుకోవాలి, సంచార జాతిలా బ్రతుకుతున్నామని ఆ సంఘం యొక్క నాయకులు వెల్లడించారు. ఈరోజు శ్రీ భగీరథ మహర్షి జయంతిని పురస్కరించుకొని కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి అనంతరం ఆ సభలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా.
పాటలవే పెట్టుకుంటామంట. ఈవినింగ్ మన
లే, ఐదు వేలు అంట.
వెనకబడి ఉన్నాం కాబట్టి తగు సౌకర్యాలు మాకు కల్పించాలని చెప్పి వారిని వేడుకోవడం జరిగింది. ఆ తర్వాత భగీరథ కమ్యూనిటీ హాల్ కోసం కొంచెం స్థలం కేటాయిస్తే మేము దాన్ని నిర్మించుకోవడానికి చెప్పేసి మా ద్వారా ఆయనకు కరపత్రం ఆయనకు మా మా అర్జీ ఇవ్వడం జరిగింది. అట్లనే భగీరథ విగ్రహాన్ని కూడా అక్కడ ప్రతిష్ట ప్రతిష్టాపన చేసి పెద్దలందరితో సహాయ సహకారాలతో అక్కడ ప్రతిష్ఠ చేస్తామని చెప్పి ఆయనకు ఆయన ఎదురుగానే మేము వాగ్దానం చేయడం జరిగింది. కాబట్టి అన్ని విధాల జిల్లా కలెక్టర్ గారు మాకు హెల్ప్ చేస్తామని చెప్పేసి అందరి ముందు అందరి ముందు హామీ ఇచ్చారు. కానీ ప్రభుత్వం ఈసారి భగీరథ జయంతి వేడుకలు అధికారపూర్వకంగా జరిపినందుకు చాలా చాలా సంతోషంగా ఉన్నాను. ఆ తర్వాత బీసీలకు ఈ మా ఇప్పుడున్న ప్రభుత్వం తగు సౌకర్యాలు కల్పించడం కానీ బీసీ వెల్ఫేర్ అధికారులు వాటిని వివరించి మీకు అన్ని విధాల సహకారం చేస్తామని చెప్పారు. దీనికోసం మేమందరం చాలా సంతోషంగా ఉన్నాము. ఇటువంటి వేడుకలు ఇంకా ముందు ముందు అన్నీ జరుపుకోవాలని చెప్పి ఆశిస్తున్నాం.
మీ పేరు?
నా పేరు రాంప్రసాద్.
పోస్టు?
క్యాడర్ క్యాడర్ వచ్చేసి జిల్లా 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 కర్నూలు సిటీ సంఘం అధ్యక్షుడు.
ఆర్డర్ చెప్పండి.
నిర్వహించడం మా సగర కమ్యూనిటీకి చాలా సంతోషించదగ్గ విషయం. కానీ ఈ భగీరథ జయంతి పుణ్య జయంతి సందర్భంగా మేము ప్రభుత్వానికి మాకు కొంచెం మంచి చేయాలని చెప్పి ఆలోచనతో కలెక్టర్ గారికి కూడా విన్నవించడం జరిగింది. అదేవిధంగా కమ్యూనిటీ మా కమ్యూనిటీలో చాలా మటుకు చేతి వృత్తికి సంబంధం లేకుండా సంచార జాతిలాగా ఎక్కడ పని ఉంటే అక్కడికి వెళ్ళిపోయి బతుకుతూ ఉన్నాం. మా జాతి మా జాతిని పూర్తిగా ప్రభుత్వమే ఆదుకొని మంచి చేయాలని చెప్పి ప్రభుత్వానికి కూడా మేము అడగడం జరిగింది. కలెక్టర్ కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. కర్నూలు నగరంలో భగీరథ విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పి, అలాగే కమ్యూనిటీ హాల్కి కూడా స్థలం కేటాయించాలని చెప్పి కలెక్టర్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దానికి ప్రభుత్వానికి సిఫారసు చేస్తానని కలెక్టర్ గారు హామీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈసారి బీసీ బీసీ మానిటరింగ్ సమావేశం జరుగుతుంది. ఆ సమావేశంలో ఖచ్చితంగా దీనిపైన చర్చిస్తామని చెప్పి కలెక్టర్ గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. కానీ ప్రభుత్వానికి మేము ఒకటే విన్నవించుకుంటున్నాం, మాకు ఏదైనా సరే మాకు మా సగర కమ్యూనిటీ ద్వారా, మా కార్పొరేషన్ ద్వారా ప్రతి ఒక్క నిరుపేదకి బీసీ కార్పొరేషన్ ద్వారా లోన్లు మంజూరు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. మా సగర కార్పొరేషన్ కూడా దాదాపు వెయ్యి కోట్లు మంజూరు చేసి ప్రతి ఒక్కరికి అందేలా కృషి చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి మా సగర కమిటీ తరఫున విన్నవిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. సొసైటీలో జిల్లా కన్వీనర్.
వేల ఐదు నుంచి ఈ చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పటి నుంచే మా ప్రతి కులంలో ప్రతి బీసీ కులంకు వారి వారి ఇష్ట దైవాలు, మూల దైవాలకు జయంతులు జరుపుతూ వస్తున్నారు. అందుకు ప్రభుత్వం తరఫున అందుకు ఆ ప్రభుత్వానికి ధన్యవాదాలు. అలాగే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు బీసీ కార్పొరేషన్ ద్వారా ప్రతి బీసీ కులంలకు అంతో ఇంతో సబ్సిడీ రుణాలు ఇచ్చేవాళ్ళు. తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైసీపీ ప్రభుత్వంలో ఏ బీసీ కులంకు కూడా ఒక్క సబ్సిడీలో కానీ ఒక చేయూత కానీ పనిముట్లు కానీ ఏమి ఇవ్వలేదు. కనుక మళ్ళీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి ఇక్కట్లలో ఉన్నప్పటికీ ఈ బీసీ జాతులను గమనించి ఖచ్చితంగా ప్రతి బీసీకి, ప్రతి వెనకబడిన సోదరులకు ఏ కులం అనేది లేకుండా బీసీ జాతులందరికీ సబ్సిడీ రుణాలు, పనిముట్లు, పరికరాలు, అంటే ఒక బిల్డర్కు సరిపడా లిఫ్ట్ అయితేనేమి, మిక్సర్ అయితేనేమి, అలా అలా వేరే పనిలో ఉన్నటువంటి బీసీలు ఇవి తయారు చేస్తారండి లిఫ్ట్లు, వారికి కూడా తగిన మిషన్లు కొనివ్వడం సబ్సిడీలో. అలాగే సెట్టర్లు తయారు చేసే వారికి కూడా సెట్టర్లు ఉంచే మిషన్ పరికరాలు కొనివ్వాలని మీ ముఖంగా పత్రికల పత్రికా విలేకరుల విలేకరుల సమక్షంలో విన్నవించుకుంటున్నాము. ప్రతి బీసీలకు సాయం చేసి ఆదుకోవాలని కోరుకుంటున్నాము.